హలో, ఈరోజు అయితే మేము గుమ్మడి చెట్లకి అయితే మందు కొట్టడానికి వచ్చినాము. అదే రెండో ఆకు వేసి మూడో ఆకు వస్తుంది. కానీ పచ్చ పురుగు అనేది గుమ్మడి చెట్లకి ఎక్కువగా ఉన్నది. దానికి ఈరోజు ఎసిఫేట్, ఇది రసం పీల్చే పురుగులకి, రసం కీటకాలకి బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో క్లోరోపైరోపాస్ అనే, క్లోరోపైరోపాస్ 50 EC ఇది అయితే ఇది సన్న పురుగు, పచ్చ పురుగుకి ఇది పనిచేస్తుంది. ఇప్పుడు అంటే డోసు తక్కువలో మనకి ఇప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. అంటే రేపు పెద్ద అయినాక ఇంకా పెద్ద డోసు మందులు కొట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము ఈ క్లోరోపైరోపాస్ 50 EC అనే మందు అయితే కొడుతున్నాము. ఈ రెండు ఈ 50, ఒక ట్యాంకీకి వచ్చేసి 15 20 ఎంఎల్, 20 లీటర్ల ట్యాంకీకి వచ్చేసి మేము ఒకటి ఇంకా ఎసిఫేట్ అనేది ఒకటి లో క్లోరోపైరోపాస్ 50 ఎంఎల్ఏలు కానీ మనం ఈ 50 ఎంఎల్ఏలు కానీ వేసుకొని కొట్టినట్టయితే ఆ పచ్చ పురుగు అనేది మనకి చనిపోతుంది.
మొక్కజొన్నలు మామూలుగా ఎత్తే మొలవవు కానీ చూడు ఎట్లా మొలిసినాయో.
మామూలుగా అంటే ఈ మిషన్ కోతకి మనం
అసలు చూడు, చూడండి ఫ్రెండ్స్, అసలు మొక్కజొన్నలు నీళ్ళు వేసి, కాలువలకి నీళ్ళు వేసేసరికి అది వరకు మొక్కజొన్న వేసిన చేను అయ్యి. అదే విత్తనాలు తెచ్చి ఎత్తేనేమో ఆ రకంగా మొలవ్వు. ఇప్పుడు చూడండి ఊరకి ఎట్ట మొలిసినాయో, విత్తనాలు పోయిన కాడ అసలు కుప్పలు కుప్పలుగా మొలిసినాయి. మళ్ళీ ఇవన్నీ పీకేయాల. అదే కానీ మామూలుగా విత్తనాలు అయితే యాడన్నా ఒకటి అవి పిట్టలు బీకేని, ఇవి కూడా పిట్టలన్నా బీకేయలేదేంది? ఇట్లాంటివి బీకేవు, ఈ బీకేవు, అవిగానైతే మనం వేసుకునే అయితే పీకేస్తాయి.
50 గ్రాములు 50 EC. ఈరోజు గుమ్మడి చెట్లకి అయితే మందు అయితే.
అది ఫ్రెండ్స్, పచ్చ పురుగు వచ్చింది. అదిగో.
ఇంకా దోమ మందు కూడా.
మూడు కలుస్తాయా చూసినవా? మళ్ళీ మనం ఏంటో కలుపుకుంటే ఒక్కోసారి మందులు కూడా ఇరుగుతాయి. మేము మిరప చెట్లలో కొట్టేటప్పుడు ఒక్కోసారి పక్కన కొంచెం కొంచెం కలుపుకొని ఇరుగుతాయా ఇరగవా అనేది చూసుకొని కానీ కలుపుకోము మేము.
ఈ జాను సాయంత్రం ఏదో పని
అదిగోండి ఆ ట్యాంకీ తోటైతే కొట్టుకుంటున్నాం.
పచ్చ పురుగు విపరీతంగా
ఈ ట్యాంకీ తోటైతే మందు బాగా పడిద్ది చిన్న మొక్కలప్పుడైతే. అలా
చిన్న మొక్కలు పెద్ద స్ప్రేయరు ఇప్పుడు కొట్టిన చిన్న మొక్కలు ఇప్పుడు మనం మొక్కలకి చూపుకుంటా కొట్టుకుంటా
ఉపయోగం ఉందో చిన్న మొక్కలు కదా. ఇప్పుడైతే ఇట్లా అయితే చిన్న మొక్కలు కదా, ఇప్పుడు బాగా స్ప్రే అయిద్ది ఇలా అయితే మందు
నీళ్ళు పోసేసి
చూపిస్తా.
టైం కలిసి
అదిగోండి అలా ఆ గన్నుకు పోసుకుంటాం. పెద్ద స్ప్రేలు అయితే మందు పడదు, కాలి బోలు తోలినా పక్కకు పద్ది. పెద్ద మొక్కలప్పుడు అట్లాంటివి యూజ్ చేయాలి.
మనకి మందు అనేది కరెక్ట్గా పడదు.
ఇట్లా అయితే మందు కరెక్ట్గా పడిద్ది ఈ మొక్కలు చిన్న మొక్కలప్పుడైతే.
మందుకు నువ్వు కొట్టరాదు, నేను చెప్తాను.
నువ్వే కొట్టలే, నేను కొట్టలేనులే ఇప్పుడు. ఇప్పుడు ఆ మేత కోసి వచ్చి నువ్వు కాటా పోయి వచ్చినావు కదా. అయిగోండి ఫ్రెండ్స్
ఇప్పుడు దాన్ని నేను గన్నేసి కొట్టేసి ఎమ్మడే ఆగుతుంది పుచ్చుకున్న తెలియదు.
చూడు, అయ్యో అదిగోండి అలా స్ప్రే చేయాలి మందు. చూడండి ఎలా స్ప్రే చేస్తాడో చెట్లకి ఎలా పడిద్దో. దీనికి ఇంకా బాగా పడాలంటే అలా ఈ కుయ్యలు ఉంటుందా అవి కూడా వేసుకుంటారు కదా.
అయ్యేం పని లేదు, ఛార్జింగ్
అయిగోండి అలా, అయ్యో దోస చెట్లకి ఇంకా అలా చూపించుకుని గుమ్మడి చెట్లు, దోస చెట్లు అంటున్నా, రెండు వేసాం. అదిగో అలా స్ప్రే చేసుకొని ఇంకే సాలుకు ఆ సాలు అలా. అదిగో స్ప్రే చూడండి ఎలా పడుతుందో పూలు అలా. అదిగో చూసారా మన స్ప్రే అలా ఎలా పడుతుందో. అలా పడేసరికి పురుగు అనేది ఎమ్మటే ఆ మందు వల్ల ఎమ్మటే చనిపోతుంది. అందుకనేది మేమైతే ఈ గన్నులతోటే కొట్టుకుంటాం చిన్న మొక్కలప్పుడు. మిరప చెట్లకైనా ఏటికైనా దీంతో కొట్టుకుంటే చిన్న మొక్కప్పుడు మంచిది. కొంచెం పెద్ద అయ్యాక ఇంకా పెద్ద గన్నులు పెట్టి కొట్టుకోవచ్చు. మందు అనేది బాగా పట్టిద్ది వీటికి, పురుగు అనేది ఎమ్మటే చనిపోతుంది. ఇలా అయితే మనకి మొక్కకి మందు బాగా పట్టిద్ది ఫ్రెండ్స్ ఇలా అయితే. అదిగో చూడండి స్ప్రే ఎలా అవుతుందో.
పురుగే పచ్చ పురుగు సన్న పురుగు బాగుంది. నిన్న కొట్టాల్సిన మందు ఇది. నిన్న టైం ఇవాళ కొట్ట.
అదిగో చేతితోటి అలా అనుకుంటా కొట్టాలి మేమైతే. ఇంకా అలా పొద్దులు కొట్టాలంటే చేయి కూడా నొప్పి లేసిద్ది. సరే ఫ్రెండ్స్, బాయ్.